Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, మనం చూస్తున్నటువంటి ఈ పామాయిల్ తోట మొత్తం 4 ఎకరాలు. ఈ పామాయిల్ తోట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరం జిల్లా గజపతి నగరం ఏరియాలోని బైరిపురి గ్రామం దగ్గర ఉండి ఉంది. తార్ రోడ్డుకు ఆనుకుని ఈ ల్యాండ్ ఉంది. మంచి ఈల్డింగ్ దశలో ఉంది పామాయిల్ కూడాను. ఇంకా పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. ఇంకా పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ యొక్క రెవెన్యూ రికార్డ్స్ని కనుక పరిశీలించినట్లయితే ఈ రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. దీంట్లో ఏ విధమైన డీఫామ్ పట్టా లేదు. పక్కా జిరాయితీ కలిగిన ల్యాండ్, అడంగల్, ఆన్లైన్ అడంగల్, 1B ఇవన్నీ కూడా ఉండి ఉన్నాయి. అదేవిధంగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన 22A లిస్ట్లో లేకుండా, ప్రభుత్వ భూమి కాకుండా, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ కాకుండా ఉంది. 100% క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఈ యొక్క 4 ఎకరాల పామాయిల్ తోట, తార్ రోడ్ ఫేసింగ్ కలిగినటువంటి ఈ పామాయిల్ తోట ఎకరా ఒక్కింటికి 35 లక్షలు చెప్తున్నారు. ఒక ఎకరం ధర 35 లక్షలు మాత్రమే. దీనికి తార్ రోడ్డు ఉంది, మట్టి రోడ్డు, 2 రోడ్లు ఉన్నాయి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.